నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమస్వరూపి, నిత్య ఆశ్రయదుర్గమైన మా ప్రభువానికి స్తోత్రాలు. జీవాధిపతి, జీవం కలిగిన యేసయ్య, మీకే వందనాలు. ప్రభా, ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం అన్నావు. నీ పాదాల యొద్దకు వచ్చినాం, దయతో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. In the mighty name of Jesus, in the mighty power of Jesus. ప్రభా షిక్లోరి షందర రికందర హొరియర షికందర హొరిమామర షందర. హల్లెలూయా. నాయన, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతి పరిస్థితిని, ప్రతికూల పరిస్థితిని అనుకూల పరిస్థితిగా మార్చి మీ లేఖనాన్ని మేము ధ్యానిస్తూ ఉంటుండగా నాతో మాతో మాట్లాడండి. వినగలిగిన చెవి, గ్రహించగలిగిన హృదయం, ఒప్పింపగలిగిన ఆత్మను, సమ్మతి కలిగిన మనస్సును ఇచ్చి వినినటువంటి వాక్యానికి లోబడగలిగిన కృప దయచేయండి. వినిన వాక్యాన్ని గ్రహించుకునేటువంటి వారంగా సహాయం చేయండి. మా హృదయాల్లో పెట్టి మీ నామానికే ఘనత మహిమ ప్రభావాలు తెచ్చుకోమని త్వరగా రానైన యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని కృపను బట్టి, దేవుని దయను బట్టి మనం మరొక సంవత్సరంలో ప్రవేశించాం. ఆ మరొక సంవత్సరం మనకి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలని, దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించాలని, మనకు ఆరోగ్య బలాలు దయచేయాలని, తన శక్తితో నింపాలని, తన బలముతో నింపాలని, తన ప్రభావంతో నింపాలని, తన మహిమతో నింపాలని మనం కోరుకుంటున్నాం. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళ, ఈ గడిచిన సంవత్సరం అంతా కూడా ఏమి ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, సుఖాలు, శోధనలో, నెమ్మది లేనితనము, వాటన్నిటి నుంచి కూడా వాటన్నిటిని మనం జ్ఞాపకం చేసుకోకుండా క్రొత్త సంవత్సరంలో ప్రవేశించాం కనుక ఆయన దయ కొరకు మనం ఎదురు చూడాలి. ఆయన కృప కొరకు మనం కనిపెట్టుకోవాలి. అవును నా ప్రియమైన వాళ్ళరా, అయితే కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక ఐదో అధ్యాయం పదిహేడు వచనంలో, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇవిగో సమస్తము కొత్తవైను అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. పాతవన్నీ కూడా పాత సంవత్సరంతోనే గతించిపోయాయి, సమస్తము క్రొత్తవిగా చేస్తున్నాడు దేవుడు. మన హృదయాన్ని నూతనపరుస్తున్నాడు, మన మనస్సును నూతనపరుస్తున్నాడు, అలాగే మన ఆలోచనలను నూతనపరుస్తున్నాడు. అవును, ప్రతి దాన్ని కూడా సమస్తాన్ని ఆయన నూతనపరిచేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు, ఎంతైనా నమ్మదగిన దేవుడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మన సమస్యల్లో జాలిన దేవుడుగా, సమర్థవంతుడైన దేవుడుగా ఉండి మనల్ని నడిపించాడు. ఇక మీదట కూడా నడిపించడా? నడిపిస్తాడు కదా. అయితే మరి ఈ క్రొత్త సంవత్సరం మరి మనం ప్రతి ఒక్కరికి కూడా ఒక పుట్టినరోజు లాంటిది, జన్మదినం లాంటిది. ఎందుకని మనం ఇప్పుడు బర్త్డే చేసుకున్నప్పుడు నూతన సంవత్సరం అనే దయా కిరీటాన్ని ధరింపచేసామంటాం. అలాగే మనం ఒక సంవత్సరాన్ని వదిలిపెట్టి పాత సంవత్సరాన్ని క్రొత్త సంవత్సరంలోకి ప్రవేశిస్తూ ఉంటే ఇది నూతన జన్మనిచ్చేటువంటి సంవత్సరంగా కనపడుతూ ఉంది నా ప్రియమైన వాళ్ళరా. అయితే మరి మరి మనం ఏమనుకోవాలి? మనం ఎలా బ్రతికామో అస్తవ్యస్తంగా బ్రతుకుతున్నాం, చెత్తలాగా బ్రతుకుతున్నాం. మన యొక్క బ్రతుకులు అనేక చెత్తలు కనపడుతున్నాయి. దేవునికి అయిష్టమైనటువంటివి, దేవునికి ఇష్టం లేనటువంటివి మనందరి జీవితాల్లో దేవుడికి కనపడుతూ ఉన్నాయి. చెత్తలాగా బ్రతుకుతున్నటువంటి మనకు ఈ నూతన సంవత్సరం ఒక నూతనత్వాన్ని ప్రసాదించి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నూతనత్వాన్ని ప్రసాదించి మనకి మన నూతనత్వంలోకి తీసుకుని వెళ్తాను అని చెప్తూ వస్తున్నాడు. అయితే ఇది ఒక దీవెనకరంగా, ఆ నూతనత్వాన్ని పొందుకోవటానికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఈ క్రొత్త సంవత్సరం మార్చబడాలి. మన బ్రతుకులు మార్చబడాలి, మన జీవితాలు మార్చబడాలి, ప్రతిదీ నూతన పరచబడాలి. అవును నా ప్రియమైన వాళ్ళరా, మనం తారీఖులు లేకపోతే సంవత్సరాలు మారటం కాదు, కానీ మన మనస్సు మారాలి, మన హృదయం మారాలి, మన ఆలోచనలు మారాలి, నూతనపరచబడాలి. అందులో నూతనత్వం, నూతన స్వభావం కావాలి, నూతన ఆత్మ కావాలి. ఆ నూతనత్వం, నూతన స్వభావం మనలో లేకపోతే మనకి ఎక్కడి నుంచి వస్తుంది ఆశీర్వాదం? రాదు. ఎంతసేపు ఈ ఇహలోక ఆశీర్వాదాలను సంపాదించుకున్నాము, ఇహలోక ఆశీర్వాదాలతో తృప్తి పడుతున్నాం, కానీ మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? ఇక్కడ జీవిస్తున్నాం, ఇక్కడ మరణించిన తర్వాత ఆయనతో మనం గడపవలసినటువంటి మరి సమయం చాలా ఉంది. ఆయనతో గడపాలి అంటే ఆయన వాక్యానికి లోబడాలి, ఆయనకి విధేయత చూపించాలి, ఆయన నామాన్ని గొప్ప చేయాలి, ఆయన నామాన్ని మహిమపరచాలి. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అయితే చూడండి, ఈ రీతిగా మనం ఎలా క్రొత్త మనం అనుకుంటాం ఈ క్రొత్త సంవత్సరం ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుందో, మనం ఏమేమి ఎదుర్కోబోతున్నామో, మనకి ఏమేమి ఇబ్బందులు కలుగుతాయో, మనకి ఏమేమి శ్రమలు వస్తాయో, మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనం అలాగే ఆలోచన చేస్తాం. అయితే క్రొత్త సంవత్సరం అనుకుంటుంది మీరు ఎలా ఉండబోతు మనం ఎలా ఉండబోతున్నామో అని ఆ క్రొత్త సంవత్సరం ఆలోచన చేస్తుంది. అవును కదా? మనమేమో క్రొత్త సంవత్సరాన్ని గురించి ఆలోచన చేస్తే క్రొత్త సంవత్సరంలో మనలో ఎలాంటి మార్పు అనేది కలుగుతుంది అనేది మరి అక్కడ ఎదురు చూస్తూ ఉంది. కాలం అంటే సంవత్సరం మనల్ని తాకితే మన బ్రతుకులు నూతన పరచబడవు. దేవుడు తాకితే మన మన బ్రతుకులు నూతన పరచబడతాయి. అంటే సంవత్సరం వచ్చేసిందని మనం ఎంతో సంతోషపడతాం, ఎంతో ఆనందిస్తాం, ఎంతో సంబరాలు చేస్తాం, ఎంతో గంతులు వేస్తాం. కానీ ఆ కాలం కనుక మనల్ని తాకితే మనం నూతన పరచబడం. అయితే నా ప్రియమైన వాళ్ళరా, దేవుడు మనల్ని తాకితే మనం నూతన పరచబడతాం. మనం నూతన పరచబడాలి అంటే దేవుడు మనల్ని తాకాలి. దేవుడు మనలను తాకాలి. ఎప్పుడైనా అంతే కదా. మన డబ్బు మనల్ని తాకినా, మన హోదా మనల్ని తాకినా, మన తెలివి మన జ్ఞానం మనల్ని తాకినా మనం నూతనత్వంలోకి రాలేము. కానీ ఈలో ఈ కాలాలు ఈ కాలం మనల్ని తాకినా నూతనత్వంలోకి రాలేం. కానీ దేవుడు మనల్ని తాకితే మాత్రం మనకు నూతనత్వం కలుగుతుంది. మనం ఏం చేస్తాం? ప్రతి సంవత్సరం రాగానే క్యాలెండర్లు ప్రింట్ చేయించుకుంటాం. క్యాలెండర్లు ప్రింట్ చేయించడం కాదు, కానీ మన క్యారెక్టర్ బాగుండాలి, మన నడవడిక బాగుండాలి, మన నడవడికలో మార్పు రావాలి. అది రావట్లేదు. కానీ మిగతా అన్నీ కూడా చాలా బాగా జరుగుతూ ఉన్నాయి. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుడు అంటున్నాడు, నేను మీకోసం నూతనమైనటువంటి వాటిని చేస్తున్నాను అని చెప్తా వస్తున్నాడు. నా ప్రియ వాగ్దానం చేస్తున్నాడు. అయితే క్రొత్త వాటిని మీకు ఇస్తున్నాను అని వాగ్దానం చేస్తున్నాడు. అయితే నా ప్రియమైన వాళ్ళరా, యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో మనం చూసినప్పుడు అక్కడ ఏమని రాయబడి ఉంది అంటే, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, అది ఇప్పుడే మొలుచునని మీరు ఎరగరా? మీరు ఎరగరా? అరణ్యంలో మరి త్రోవను కలుగజేసేవాడని నేనే, ఎడారిలో నీటి బావులను నీటి బావులను కల నీటి బావులను త్రవ్వించేటువంటి వాడిని నేనే అంటున్నాడు. చూడండి, మరి మీలో నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను, అది ఇప్పుడే మొలుచును అని మీరు ఎరగరా? ఆయన మనలో ఒక నూతన క్రియ చేస్తూ ఉన్నాడు. ఆ నూతన క్రియ ఏంటి అంటే అది మనం చూస్తే అరణ్యంలో త్రోవను కలగచేస్తాడు, ఎడారిలో నీటిని పుట్టిస్తాడు. నీటిని పుట్టించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. మరి మనం ఆ నూతన క్రియను మన ఆ నూతన క్రియ మనలో జరగాలి, ఆ నూతన క్రియ మనం అనుభవించాలి, ఆ నూతన క్రియను మనం పొందుకుని దాని ద్వారా మనం ప్రయాణం చెయ్యాలి అంటే, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు ఆలోచించరా? నేను అరణ్యంలో త్రోవ కలగచేయుచున్నాను, ఎడారిలో నదులను పారజేయుచున్నాను. ఇటువంటి నూతన క్రియ మనలో జరగాలి అంటే, మనం దాన్ని అనుభవించాలి అంటే, మనం దాని గుండా ప్రయాణం చెయ్యాలి అంటే నా ప్రియమైన వాళ్ళరా, దేవుడు మనల్ని తాకాలి. ఈ నూతన సంవత్సరంలోనైనా ప్రభువా నన్ను తాకండి, ఈ కాలం కాదు నన్ను తాకేది, మీరు తాకండి ప్రభువా, అప్పుడు ఆ నూతనత్వం నాలోకి వస్తుంది. మీరు చేసేటువంటి నూతన క్రియను నేను అనుభవిస్తాను, ఆ నూతన క్రియ నేను గుండా నేను నడుస్తాను అని చెప్పి మనం ఒక తీర్మానం ఈ క్రొత్త సంవత్సరంలోనైనా చేసుకుని ఏం చేయాలి? ఒక ఆయన మార్గంలో మనం నడపాలి. క్రీస్తు యేసునందు చూడండి, ఆ యొక్క ఉన్నవారికి ఏ శిక్షా విధి లేదని ఉంది. యేసు ప్రభుని మనం సురక్షకుడిగా అంగీకరించిన తరువాత ఆయన మన హృదయాన్ని కోరుకుంటున్నాడు. మరి దేన్ని కోరుకోవట్లా, మన హృదయాన్ని ఇమ్మంటున్నాడు. అవును, నరపుత్రుడా, మరి నీవు తిన్నగా నిలబడు అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. మన హృదయం తిన్నగా ఉంటే మనం దేవుని దగ్గర, దేవుని సన్నిధిలో కూడా మనం ఎలా అంటే స్థిరంగా నిలబడతాం, అస్థిరంగా ఉండం. సగం లోకం సగం దేవుడు కాదు నా ప్రియమైన వాళ్ళరా. సగం లోకం సగం దేవుడు మరి అని మనం అస్థిరత్వాన్ని కలిగి ఉన్నట్లయితే దేవుడు మనలో ఒక నూతన క్రియను చేయటానికి ఎప్పుడూ కూడా ఇష్టపడడు. దేవుడు ఇష్టపడాలి అంటే ఒక నూతన క్రియను చేయటానికి మనం స్థిరత్వం కలిగి ఉండాలి నా ప్రియమైనటువంటి వాళ్ళరా. కనుక మొదట ఏమంటున్నాడు, ఇదిగో ఇప్పుడే నేను ఒక నూతన క్రియను చేస్తున్నాను, అది మీలో మొలచును, ఇప్పుడే అది మీరు ఎరగరా అంటున్నాడు. ఆ నూతన క్రియను మనం తెలుసుకోవాలి అంటే ఆయన చెప్పినట్లుగా మరి మనం నడవాలి. అవును నా ప్రియమైన వాళ్ళరా, క్రొత్త వాటిని మనం కలగచేస్తాడు. ఆ తర్వాత దేవుడు క్రొత్త విషయాలను కూడా ఏం చేస్తాడు అంటే మనకి బోధిస్తాడు. క్రొత్త విషయాలను కూడా మనకి బోధిస్తాడు.
అవును నా ప్రియమైన వాళ్ళరా, దేవుని దగ్గర అమూల్యమైనటువంటి జ్ఞాన సంపద ఉంది, అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. మనమే మాత్రపాటి వారం, ఎందుకు పనికిరానటువంటి వారం. అవును, పెంట లాంటి వారం, ఈ లోకంలో దుమ్ము లాంటి వారం, ధూళి లాంటి వారం. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, దీనులను దరిద్రులను పెంట కుప్పల మీద నుంచి లేవనెత్తే దేవుడై ఉన్నాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆ తర్వాత మనం యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో చూస్తే, ఇదిగో నేను మీకు నూతన హృదయాన్ని కలుగజేస్తున్నాను అంటున్నాడు. మనకు ఒక నూతన హృదయాన్ని ఆయన ఇస్తున్నాడంట. ఎప్పుడు కూడా మన పాత రోత హృదయంతో, మన హృదయంలో ఉన్న పాత రోత ఆలోచనలతో మనం దేవుని సన్నిధికి వెళ్తే, నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మన దేవుడు మనల్ని తాకకపోతే మనం ఎప్పుడు కూడా నూతనత్వాన్ని ధరించుకోలేం. కనుక అంటారు, నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగ చేసేదను, రాతి గుండెను మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. నూతన హృదయాన్ని మనకి ఇస్తాడంట, నూతన స్వభావాన్ని మనకి ఇస్తారంట. అంతేకాకుండా రాతి గుండెను మనలో నుంచి తీసివేసి మాంసపు గుండెను కలగచేస్తాడంట. అవును నా ప్రియమైన వాళ్ళరా, మొట్టమొదటేమో ఒక నూతన క్రియను చేస్తున్నాను అని చెప్తున్నారు. రెండోదిగా చూస్తే నూతన స్వభావం, నూతన ఆత్మ, అంతేకాకుండా మరి మన యొక్క కఠిన స్వభావాన్ని తీసివేసి మరి సాత్వికమైనటువంటి మనస్సు, మాంసపు గుండెను మనకి ఇస్తాడు. అయితే నా ప్రియమైన వాళ్ళరా, ఇవన్నీ మనం దేవుని దగ్గర నుంచి పొందుకోవాలంటే మనం ప్రయత్నం చెయ్యాలి. దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చెయ్యాలి. దేవా, నూతనత్వాన్ని కలగచేయి ప్రభువా, నూతన హృదయాన్ని నాకు ఈ ప్రభువా, మరి అలాగే నూతన మనస్సును నాకు ఈ ప్రభువా, రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను నాకు కలగచేయి ప్రభువా అని, ఇదిగో నూతన క్రియను నా జీవితంలో జరిగించండి ప్రభువా. ఆయన నూతన క్రియ జరిగించకపోతే మనం ఏమాత్రం పట్టేవాళ్ళం. మన భక్తి ఎంత, మనం ఎంత, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లుగానే మనం ఎన్ని సంవత్సరాలు వెళ్ళిపోతున్నా మనం మనల్ని కాలాలు తాకాలి తాకాలనుకుంటున్నాం, కానీ దేవుడు తాకాలని మనం అనుకోవట్లే. ఆ సంవత్సరం తాకాలనుకుంటున్నాం, కానీ దేవుడు తాకాలని మనం అనుకోవట్లేదు. నా ప్రియమైన వాళ్ళరా, అదే మన బుద్ధి తక్కువతనం, అదే మన అవిధేయత, అదే మన అజ్ఞానం, అదే మనం దేవుడికి లోబడినటువంటి తత్వం, దేవుని వాక్యానికి లోబడినటువంటి తత్వం. ఇప్పుడైనా మరి మనకు సమయం ఇచ్చాడు. ఎంతోమంది వెళ్ళిపోయారు, ఈ దినాన్ని చూడలేని వారు ఉన్నారు. అంటే మనం ఎందుకు పనికిరాని వారమే అయినప్పటికీ కూడా వాళ్ళకంటే ఎక్కువైనటువంటి వారం కాదు, కానీ ఆయన మనల్ని ప్రేమించి మన జీవితకాలాన్ని ఇచ్చి మన ఆయుష్ను పొడిగించి, అందుకే మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నూతన స్వభావంతో నాలో ఒక నూతన క్రియ చేయి ప్రభువా, నూతన ఆత్మను పెట్టు ప్రభువా, నాకు నూతన స్వభావాన్ని ధరింపచేయి ప్రభువా అని చెప్పి నాలో ఉన్న రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను పెట్టు ప్రభువా అని అని చెప్పి ఆయన దగ్గర మనం ప్రయత్ మనం ప్రయత్నం చేస్తూ యేసు యేసు ప్రభు దగ్గర మనం ప్రార్థన చేయవలసినటువంటి వారంగా ఉంటున్నాం. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, యెహెజ్కేలు గ్రంథం పదకొండవ అధ్యాయము వాళ్ళు చూస్తే ఇక్కడ ఏం రాయబడి ఉంది దేవుని యొక్క వాక్యం అంటే, నా ప్రియమైన వాళ్ళరా ఇక్కడ చూడండి, మరి నేను నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి జీవితంలో ఒక రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏక మనస్సును కలగచేసి వారి యందు నూతన ఆత్మను పుట్టింతును. ఆయన కట్టడలను ఆయన విధులను అనుసరించినట్లు ఆయన కట్టడలు మనం అనుసరించాలి, ఆయన విధులను మనం అనుసరించాలి. అనుసరించాలి అంటే మనకు అది చేతయ్యే పని కాదు. ఈ లోకంలో ఉన్నవన్నీ అనుసరిస్తాం. ఈ లోకంలో తెలివితేటలు చాలా ఉంటాయి, ఈ లౌకిక జ్ఞానం చాలా ఉంటుంది. పరలోక జ్ఞానం ముందు ఈ లౌకిక జ్ఞానం ఎందుకు నా ప్రియమైన వాళ్ళరా? రబషిక్లో రిషందర రికందర హొరియర శికందర హొరి మమర సందర హల్లెలూయా రౌషల రాశికరమైటందర రౌసి జీసస్ కల్వరి. అయితే ఆయన అంటాడు, మరి ఆ రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను పెట్టి మీకు ఒక ఏమిస్తానని చెప్తున్నారు? ఏక మనస్సు కలుగ చేసి మరి నూతన ఆత్మను ఇస్తానంటున్నారు. అందరికీ ఏక మనస్సు ఉండాలి. ఏక మనస్సు ఉండి మనలో ఏక మనస్సును కలగచేసి, అందుకే సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మనోహరం, ఎంత మేలు అంటుంది దేవుని యొక్క వాక్యం. ఆ రాతి గుండెను తీసివేసి ఆయన నూతన ఆత్మను మనకి ఇస్తానంటున్నారు. ఆయన నూతన ఆత్మను మనకి ఇచ్చేటువంటి దేవుడిగా ఉన్నాడు. ఇప్పుడు మనం ఎన్ని చూసాం? ఇదిగో ఒక నూతన క్రియను చేయుచున్నాను, అది నీలో మొలుచును అంటున్నారు. రెండోదిగా చూసినప్పుడు మా రాతి గుండె మా రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను కలుగ చేస్తాను, నూతన హృదయాన్ని ఇస్తాను, నూతన ఆత్మని ఇస్తాను, నూతన మనస్సుని ఇస్తాను అని చెబుతా ఉన్నారు. నా కట్టడలను నా విధులను అనుసరించుచున్నటువంటి వారిని వారికి రాతి గుండెను తీసివేసి, మనం ఆయన పిల్లలం కదా, మనం ఆయన మనం ఆయన కుమార్తెలం కుమారులం కదా, ఆయన యొక్క కట్టడలను ఆయన యొక్క న్యాయ విధులను మనం అనుసరించాలి కదా. ఆయన మనల్ని కొన్నాడు కదా, తన విలువైనటువంటి రక్తాన్ని ఇచ్చి యేసు ప్రభు సిలువలో మనలను తన రక్తం చిందించి ఆ రక్తం ద్వారా మనల్ని కొన్నాడు, మనల్ని కన్నాడు.
ఆయనకి మనం స్వకీయ సంపాద్యం, ఆయనకి మనం ఒక జనాంగంగా ఏర్పరచబడ్డాం, ఆయన ప్రజలమై ఉన్నాం. కనుక నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనలో ఉన్న రాతి గుండెను తీసివేసి మాంసం గుండెను పెట్టి ఒక నూతన ఆత్మను కలగ చేస్తానని చెప్తూ వస్తున్నాడు. అయితే అవి మనం నూతనత్వాన్ని ధరించుకోలేకపోతే, మరి చూసారా, పుట్టినరోజున పిల్లలకి పాత గుడ్లు వేస్తామా, కొత్త బట్టలు వేస్తాము? మరి అంతే కదా, ఒక క్రొత్త సంవత్సరంలోకి వెళ్తున్నాం. ఆ క్రొత్త సంవత్సరం మనకి పుట్టిన అంటే మన మన పుట్టిన సంవత్సరం లాగా అది మనకి ఆనందాన్ని ఇచ్చేటువంటి సంవత్సరంగా కనపడతా ఉంది, మన నూతన జన్మనిచ్చేటువంటి సంవత్సరంగా కనపడతా ఉంది. అప్పుడు మనం ఏం ధరించుకోవాలి? పిల్లలకే మరి బర్త్డే వస్తే పాత బట్టలు తీసేసి కొత్త బట్టలు వేస్తాం కదా. మరి మనం కూడా నూతన స్వభావాన్ని, నూతన ఆత్మను, నూతన మనస్సును, ఏక ఆత్మను మనం ధరించుకోవాలి కదా, మనం పొందుకోవాలి కదా. అవి పొందుకోవాలి అంటే దేవుడు మనకి ఇస్తాను అంటుంటే మనం ఏం చేస్తున్నాం? వాటిని గురించి ఎప్పుడు కూడా ఆలోచన చెయ్యం. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఎలా సంపాదింతుమా, ఎలా సుఖింతుమా, అదే ఆలోచన చేస్తాం. ఆయన గురించి ఆలోచన చేసి ఆ నూతనత్వం నాలో ఉండాలి ప్రభా, ఆ నూతనత్వాన్ని నాకు ప్రసాదించు ప్రభా, నేను ఇక మీద. అప్పుడేమవుతుంది, మనం స్వభావం మారుతుంది, మన యొక్క తీరు మారుతుంది, మన యొక్క మాటలు మారుతాయి. అని అంతేకాకుండా మరి మనం క్రీస్తు కలిగిన మనస్సును కలిగి జీవించాలని ఆయన కోరుకుంటున్నాడు. కనుకనే నూతనత్వాన్ని మనకి ప్రసాదిస్తానంటున్నాడు. అయితే నా ప్రియమైన వాళ్ళరా, దాన్ని అనుభవించడానికి, దాన్ని స్వీకరించడానికి మనం సిద్ధంగా ఉన్నామా? ఆ నూతనత్వంలోకి ప్రవేశించడానికి మనం సిద్ధంగా ఉండాలి. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం ఒకటో వచనంలో దేవుని యొక్క లేఖనం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. మీ శరీరాలను సజీవ యాగంగా సమర్పించుకోండి అంటుంది దేవుని యొక్క లేఖనం. మనం మన శరీరాలను సజీవ యాగంగా, మన ప్రాణాత్మ శరీరాలని సజీవ యాగంగా సమర్పించుకోవాలి. నేను నీ కొరకే బ్రతుకుతున్నాను ప్రభా, నువ్వు నువ్వు నాకు ఇచ్చినటువంటి ఈ సమయంలో నేను దేన్ని ఆశించట్లేదు ప్రభా, నేను దేవుని కొరకు ఎదురు చూడలేదు ప్రభా. రేవారి సందర రికందర వరందర వరందర ఒరి మమర సందర హల్లెలూయా. నీకోసమే నేను బ్రతుకుతున్నానయ్యా, నా ప్రాణాత్మ శరీరాలను నీకు సమర్పిస్తున్నాను ప్రభా అని చెప్పి మనం ఆయనకి సమర్పించుకోవాల్సినటువంటి వారంగా ఉంటున్నాం. మనకు ఆయన ఆయుష్కాలం పొడిగించిన కొంతికి, మనకు ఆయన సమయం ఇచ్చిన కొంతికి మనం ఇంకా ఏదో చేయలేకపోయాం, ఇంకా ఏదో పరిగెత్తలేకపోయాం, ఇంకా ఏదో సంపాదించలేకపోయాం, ఇంకా ఏదో తెలివిగా బ్రతకలేకపోతున్నాం, డబ్బు సంపాదించలేకపోతున్నాం, మరి మంచి గౌరవాలను కలిగి బ్రతకలేకపోతున్నాం అని చెప్పి మనం ఆలోచిస్తూ ఉంటున్నాం. అది కాదు నా ప్రియమైన వాళ్ళరా దేవుడు కోరుకునేది. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగంగాను మీ శరీరమును ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపగా ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి మరి రూపాంతరము చెందాలి. మీ మనస్సు మారి నూతన మగునట్లుగా రూపాంతరం చెందాలి. చూడండి, లోక మర్యాదలను అనుసరిస్తాం. ఈ లోకంలో ఉన్నటువంటి వారి చుట్టూ చూసి ఇది చేయకపోతే వారేమనుకుంటారు, అది చేయకపోతే వారేమనుకుంటారు, మరి వాళ్ళు చెప్పినట్లుగా మనం చెయ్యాలి. మరి కొన్ని విషయాల్లో మనం మనం విడిచిపెట్టినటువంటి ప్రతి ఒక్కదాన్ని కూడా మనం ఫాలో అవుతూ ఉంటాం. మనం విడిచిపెట్టి వచ్చాం, దేవుని రక్తంలో కడగబడ్డాం. అయినప్పటికీ కూడా కొన్ని విషయాల్లో మనం ఆ రీతిగా అనుసరిస్తూ ఉంటాం. అట్టి రీతిగా మనం అనుసరిస్తూ ఉంటే మన మనస్సు మారి రూపాంతరం చెందాలి కదా. రూపాంతరం ఆగటం రూపాంతరం చెందినప్పుడు నా ప్రియమైనటువంటి వాళ్ళరా మరి మనం నూతన పరచబడతాం. ఎందుకంటే ఆ సాంప్రదాయాలన్నింటినీ విడిచిపెట్టాలి, ఈ లోకాన్ని అంతటినీ విడిచిపెట్టాలి. అంటే విడిచిపెట్టమంటే వాళ్ళతో సంబంధం ఉండకూడదా, మీరే భక్తులా, మీరే ప్రార్థన చేస్తున్నారా అంటారు. అది కాదు నా ప్రియమైన వాళ్ళరా, ఈ లోక సాంప్రదాయాలు ఎన్నో ఇంకా వాటిలో ఇంకా మగ్గిపోతూనే ఉన్నారు. ఒక్కొక్క దేవుడు కావాలి, ఒక్కొక్క లోకం కావాలి, ఒక్కొక్క డబ్బు కావాలి, మరొక దేవుడు కావాలి. ఇది అదే కదా. అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం మన మనస్సు నూతనపరచబడుతుందా? మన మనస్సు నూతనపరచబడదు. మన మనస్సు నూతనపరచబడి రూపాంతరం చెందాలి. దేవుని రాకడ బహు సమీపంగా ఉంది. ఈ లోకం యొక్క పోకడ బహు భయంకరంగా ఉంది నా ప్రియమైన వాళ్ళరా. ఈ రాకడ సమయంలో మరి మన మన మనస్సు మరి రూపాంతరం చెంది నూతనమగినట్లు మనం రూపాంతరం చెందినట్లుగా మరి లోకం మర్యాదలను అనుసరించకుండా ఉత్తమమైనటువంటిది ఏదో పరీక్షించి మనం ఎరిగి అట్టి సేవ యుక్తమైనటువంటిది నాకు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. తేటగా, సూటిగా, బాహాటంగా మాట్లాడుతున్నాడు నా ప్రియమైన వాళ్ళరా. అట్టి మాటలను, అట్టి వాక్యాన్ని మనం తలపోసుకుంటూ మనం నూతన పరచబడాలి. మన మాట నూతన పరచబడాలి, మన ఆలోచనలు నూతన పరచబడాలి, మన క్రియలు నూతన పరచబడాలి. అంతేకాకుండా మన హృదయం నూతన పరచబడాలి, మన ప్రవర్తన నూతన పరచబడాలి. మన ప్రవర్తన అంతట్లో ఆయన కాపుదలుగా పెట్టుకుని మనం ప్రవర్తించేటువంటి వారంగా ఉండాలి. అవును నా ప్రియమైన వాళ్ళరా, అయితే నా అయితే దేవుడు అంటాడు కదా, మీరు ఈ రీతిగా నూతన పరచబడండి. అందుకని క్రీస్తేసు క్రీస్తేసునందు ఉన్న వారికి మరి ఎట్టి శిక్షా విధి లేదు అంటుంది దేవుని యొక్క వాక్యం. అయితే అంతేకాకుండా మరి మరి ఏమని చె ఏమి సెలవిస్తూ ఉంది అంటే, దావీదు అంటాడు కదా కీర్తన యాభై ఒకటో కీర్తన పదో వచనంలో కూడా, నా అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించమంటాడు. దావీదు మహారాజే నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనంగా పుట్టించమని చెప్పిన అడిగినప్పుడు మనమే మాత్రం పట్టువారం. మన అంతరంగం స్థిరంగా ఉండాలి. కాసేపు ఇటుంటే కాసేపు అట్టుంటుంది, కాసేపు ఈ మాట మాట్లాడితే ఇంకాసేపు ఆ మాట మాట్లాడతాం, కాసేపు ఈ పని చేస్తే ఇంకాసేపు ఆ పని చేస్తాం. కానీ స్థిరత్వం అనేటువంటిది లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా మనకు అంతరంగ శుద్ధి కావాలి. దావీదు అంటారు, నా నా యొక్క హృదయాన్ని శుద్ధి చేయి, శుద్ధి అని చెప్పి అడుగుతాడు. కాగా ఎవడైనాను క్రీస్తు యేసునందున్న ఎడల మరి వారు నూతన సృష్టిగా మార్చబడతారు. పాతవి గతించును. పాతవి గతించకుండా అవి మూట కట్టుకుంటే మనం నూతన సృష్టిగా మార్చబడలేము, ఎప్పటికీ మార్చబడలేము. కనుక నా ప్రియమైన వాళ్ళరా, దేవుడు ఈ రీతిగా నీతో నాతో మాట్లాడినందుకు దేవునికి ఏమి ఇచ్చి రుణం తీర్చుకోలేం. కానీ మనం నూతన సృష్టిగా మార్చబడటానికి సిద్ధపడదాం. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి ఫలవర్ధం చేయను కాక. ఆమేన్. ఇక ప్రేయర్ రిక్వెస్ట్లు అవసరమైతే ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ప్రేయర్ రిక్వెస్ట్ మీకు అవసరతలు ఏమైనా ఉంటే, ముఖ్య అవసరతలు ఉంటే ప్రా ఫోన్ చేస్తే ప్రార్థన చేస్తాం, ప్రార్థన చేసుకుందాం. మీకు ఎక్కడ బలహీనత ఉందో అక్కడ మీరు చేయి పెట్టుకోండి. మీకు ఆ బలహీనత నుంచి దేవుడు తన శక్తితో నింపి మిమ్మలను దేవుడు తాకి విడి విడిపిస్తాడు. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నిత్యాశ్రయదుర్గమైన మా ప్రభువానికి స్తోత్రాలు. In the mighty power of Jesus, in the mighty name of Jesus. Rabba Shiglori Shandara Rikandara Korea Rashikandara Hurimama Rashandara Hallelujah. Raushala Rasikara Maitandra Rausi Jesus Kalvari. In the mighty power of Jesus, in the mighty may, mighty name of Jesus, mighty blood of Jesus, touch them in the mighty power of Jesus. I rebuke every darkness in the mighty blood of Jesus. I bind every sickness in the mighty power of Jesus. I bind every weakness in the mighty name of Jesus. మాలో నూతనత్వాన్ని ప్రసాదించండి. మేము నా తండ్రి నాయన మీకే స్తోత్రాలు. మేము దాన్ని ప్రాక్టీస్లో పెట్టి నీ దగ్గర ప్రార్థించేటువంటి వారంగా సహాయం చేయండి. మాకు నూతనత్వం కావాలి, నూతనత్వం కావాలి ప్రభా. నా తండ్రి మీకే స్తోత్రాలు. నూతన ఆత్మతో, నూతన స్వభావంతో, నూతన మనస్సుతో, నూతన హృదయంతో నా తండ్రిని మమ్మలను నింపండి, నింపండి ప్రభా, నింపండి. మా మనస్సు మారి నూతన పరచబడి మేము రూపాంతరం చెందాలి. మేము నీవు వచ్చినప్పుడు ప్రభా నిన్ను ఎదుర్కొంటానికి, పెళ్లి కుమారుడిగా మీరు వచ్చినప్పుడు ప్రభా, పెళ్లి కుమార్తెగా నా తండ్రి మీకే స్తోత్రాలు. నిన్ను ఎదుర్కోగలిగిన కృప దయచేయండి. మీ అగ్ని అభిషేకంతో నింపండి, మీ అగ్నితో కాల్చండి ప్రభా. మీకే స్తోత్రాలు. మీ పరలోకపు అగ్ని ఖడ్గ జ్వాలలను దిగ్బంధం చేయండి ప్రభా. చేతబడి చిల్లంగి శక్తుల యొక్క ప్రభావం మీ అగ్నితో కాల్చివేయబడును గాక, కాల్చివేయబడును గాక, కాల్చివేయబడును గాక. బిడ్డలు లేనటువంటి వారికి ప్రభా గర్భాలు తెరిచి గర్భఫలం ఇస్తున్నందుకు స్తోత్రాలు. వివాహాలు కానిటువంటి వారికి వివాహాలని చేయిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఉద్యోగాలు లేనటువంటి వారికి ఉద్యోగ దీవెన దయచేస్తున్నందుకు స్తోత్రాలు. వ్యాపారాలను దీవించి ఆశీర్వదించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన మీకే వందనాలు. అలాగే మా ప్రపంచ దేశాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆ నాయకులకు తండ్రి మంచి జ్ఞానం, మంచి వివేచనిచ్చి నడిపించండి. మా మా రాష్ట్రాలను పరిపాలిస్తున్నటువంటి అధికారులను జ్ఞాపకం చేసుకుని నిన్ను స్వరక్షకుడిగా అంగీకరించగలిగిన కృప దయచేయండి. అలాగే యవనస్తులైన దైవజనులను జ్ఞాపకం చేసుకో, వారి నడుములను కట్టండి, వారికి మంచి ఆరోగ్యాలు ఇవ్వండి, వారి ప్రయాణాలను మీరు తోడేయండి, నడిపించండి. వారు ప్రయాసపడుతున్నటువంటి ప్రయాసను మీరు చూస్తున్న దేవుడవు. నా యందు ప్రయాస ఎప్పటికీ వ్యర్థం కాదన్నావు, నా యందు నిరీక్షణ సిగ్గుపరచదని సెలవిచ్చిన దేవుడవు. యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి యొక్క ప్రవర్తనలను సరిచేయండి, ఫోన్ అడిక్షన్ నుంచి విడిపించండి ప్రభా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని త్వరగా రానయ్యన్న యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.